నా పేరు సిహెచ్ కాసుబాబు, విశాఖపట్నం జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో భాగంగా మొన్న ఆగస్టు పదిహేను మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు, సంతోషమే. అదేవిధంగా ఆటో డ్రైవర్లను ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. మరోపక్క చదువు లేనివారు చదువు చదువుకొని ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక ప్రభుత్వం ఉద్యోగం కల్పించలేని పక్షంలో ఆటో కార్మిక రంగం ఎంచుకొని ఈరోజు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా పట్టుకొని ప్రైవేటు ఫైనాన్స్ ద్వారాగా ఈరోజు వెహికల్స్ కొనుగోలు చేసి ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు కూడా వాయిదాల వాయిదాల ద్వారా వాయిదాల మీద వాయిదాలు కట్టుకుంటూ, ఒకవేళ కట్టలేని ఎడల వడ్డీల మీద వడ్డీలు వేసి ఓడీలు వేసి మా ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మోయలేని భారం మోస్తుంటే ఆటో కార్మికులు కానీ టాక్సీ కార్మికులు కానీ ఆదుకునే విధంగా ఏదైతే జాతీయ బ్యాంకుల్లో మన మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఇరవై ఐదు పైసలు వడ్డీ రూపం ఏదైతే ఇస్తున్నారో అదేవిధంగా ట్యాక్స్.